హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 17 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరీ ముఖ్యంగా లేడీస్కి ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా బాగా అయితే టిప్స్ ఉపయోగపడతాయండి. మన మనీని సేవ్ చేస్తాయి, అలాగే మన పనిని మన శ్రమను అయితే తగ్గిస్తాయి అన్నమాట. చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే చికెన్ పకోడా చేస్తూ ఉంటాం కదండి. చికెన్ పకోడా అనే కాదండి, ఏదైనా సరే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే వంటలు ఏవైనా సరే, బజ్జీలు కానీ బోండాలు కానీ వడలు కానీ ఏవైనా సరే, నేనైతే చికెన్ పకోడా చేస్తున్నా కాబట్టి చూపిస్తున్నా. డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ ఏవైనా సరే ఇలా మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత మనము ఏ చేస్తామో దాని తాలూకు అయితే చిన్న చిన్న పీసెస్ అన్నీ ఆయిల్లో ఉండిపోతాయి చూడండి. ఈ విధంగా ఆయిల్ మనం ఎంత వడగట్టేసినా నీట్గా అయితే రాదు, దాంట్లో ఆ పీసెస్ అయితే ఉండిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. కొద్దిగా కార్న్ ఫ్లోర్, అదేనండి మొక్కజొన్న పిండి, ఒక టేబుల్ స్పూన్ అంత వేసేసి వాటర్ అయితే కలిపేసేయండి. ఈ విధంగా వాటర్లో కలిపేసేసి ఇప్పుడు మనం ఆయిల్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ని ఈ విధంగా కనుక చేసుకున్నామనుకోండి మీరైతే అద్భుతాన్ని చూస్తారు. చూడండి, ఈ విధంగా బాగా వేడిగా ఉండే ఆయిల్లోనే వేసేసేయండి. ఇంకా స్టవ్ ఆన్లోనే ఉంది అనమాట. చూడండి, ఆన్లోనే ఉంది. వేసేసేయండి. వేసేసి ఒక్క నిమిషం అలానే పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా కలిపేసేయండి. దాంట్లో ఏ పీసెస్ అయితే ఉన్నాయో మొత్తం ఈ పిండికైతే వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ అంతా నీట్గా మనం ఫిల్టర్ చేస్తే ఎలా అవుతుందో ఆ విధంగా అయితే అయిపోతుంది. దాంట్లో ఏమీ లేకుండా చిన్న చిన్న పీసులు కూడా ఈ పిండితో పాటే వచ్చేస్తాయి అతుక్కొని. అంత అద్భుతాన్ని అయితే చేస్తుంది ఈ పిండి అయితే. తప్పకుండా ఈ విధంగా ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసేసుకోండి. ఇంకా ఆ స్మెల్ కూడా ఉండదన్నమాట. మనం చికెన్ పకోడా చేసాం కదా, ఆ స్మెల్ కూడా ఉండదు. ఏది చేసినా ఆ స్మెల్ కూడా ఉండకుండా ఆయిల్ అయితే నీట్గా అయిపోతుంది. ఒక్కసారి వాడిన తర్వాత ఇంకా మళ్ళీ వాడొద్దండి. ఒకసారి చేసినాను కదా, రెండోసారి వాడేసి పడేస్తాను. ఇంకా సెకండ్ టిప్ అండి. చూడండి, ఒక చిన్న అల్లం ముక్క అయితే తీసేసుకోండి. ఈ చిన్న అల్లం ముక్క చాలా అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటంటే, ఈ చిన్న ముక్కనైతే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరికి ఈ సీజన్లో అయితే జలుబులు, దగ్గులు, జ్వరాలు ఉన్నాయి. జలుబు, దగ్గు, జ్వరము మూడు విపరీతంగా ఉన్నాయన్నమాట. జ్వరం అయితే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, కానీ దగ్గు మాత్రం అంత తొందరగా తగ్గదు. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఏమున్నా తగ్గిపోతుంది. ఈ విధంగా ఒక చిన్న అల్లం ముక్కని కాల్చండి స్టవ్ పైన. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చండి. ఇది పూర్తిగా నల్లగా కాకూడదు, వేడవ్వాలి బాగా. వేడైన తర్వాత ఇంకా తీసేసి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే తీసేసుకోండి. తర్వాత చూడండి, ఈ విధంగా మనం ఈ చిన్న అల్లం ముక్కని ఉదయాన్నే పరగడుపున కనుక నమిలి రసాన్ని మింగేసినామనుకోండి, త్రోట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా దగ్గు తగ్గకుండా ఉన్నా బాగా పోతుందన్నమాట.
మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఏది ఉన్నా తగ్గిపోతుంది. అలాగే వెయిట్ లాస్ కావాలన్నా కూడా ఈ టిప్ని అయితే ఫాలో కావచ్చు. చాలా తొందరగా వెయిట్ లాస్ అయిపోతారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఏదైనా అరగకపోయినా బాగా అరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి ఒక డిస్పోజబుల్ గ్లాసులు టీ కప్పులు ఉంటాయి కదా, అవైతే ఒక 2 తీసుకోండి. తర్వాత ఒక టూత్ పిక్ లేదంటే సేఫ్టీ పిన్నిస్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఈ విధంగా హోల్స్ పెట్టేసేయాలి. హోల్స్ పెట్టేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఇంకా ఇంకొక కప్పుకైతే హోల్స్ పెట్టేసేయకూడదు, అలానే పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ కప్పునైతే ఆ కప్పులేకైతే ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసేసి చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి, టీ పొడినండి, కాఫీ పొడి కాదు, టీ పొడిని అయితే వేసేసేయండి. టీ పొడిని వేసేసి బాగా వేడిగా ఉండే నీళ్ళు, మరిగే నీళ్ళు అయితే పోసేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్క నిమిషం టీ పొడిలో అలానే ఉండిచ్చేసేయండి. తర్వాత ఈ విధంగా ఇంకా ఈ కప్పునైతే తీసేసి ఇలా అన్నామనుకోండి, మొత్తం ఈ దీంట్లో ఉండే ఫ్లేవర్ మొత్తం కిందికి దిగిపోతుంది అనమాట, కింది కప్పులోకి. ఎందుకంటే హోల్స్ పెట్టాం కదా, టీ డికాషన్ అయితే దిగిపోతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, జర్నీల్లో కానీ, లేదంటే తల నొప్పి తీసినా దీన్ని కనుక తాగామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా, అంటే టేస్ట్ అంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఏదైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే ఒక్కోసారి ఇలా ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు కానీ, కివీ పళ్ళు తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని పడేస్తూ ఉంటాము. కానీ వాటిని పడేయద్దండి, వాటి వల్ల చాలా ఉపయోగము. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే పిల్లలకు స్నాక్స్గా ఏదైనా పెట్టాలన్నప్పుడు కానీ ఈ విధంగా ఫ్రూట్స్ని అయితే కట్ చేసి పెడుతూ ఉంటాం కదా. ఇలా మనము ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ, మేమైతే ఎక్కువగా బయటికి వెళ్ళినామంటే ఇలా క్యారెట్ కానీ, లేదంటే యాపిల్ ముక్కలు, ఏదైనా పండ్లు, కమలా పండ్లు కానీ అలా అన్నీ ఒలుసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకుంటాం అనమాట. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బయట ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఇంట్లో నుంచి తీసుకుపోయిన హెల్దీ ఫుడ్ అయితే తినేసేయచ్చు. అదేనండి స్నాక్స్గా. తర్వాత ఒక టూత్పిక్ను కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం చెయ్యి కడుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా టూత్పిక్ తీసుకొని తినేసేయచ్చు. మన చేతికి కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మూత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్నైనా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. తప్పకుండా ఈ బాక్స్ని అయితే పడేయకుండా ఈ విధంగా వాడుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి బాగా వేడిగా మరిగే నీళ్ళల్లో ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేయండి. పసుపును వేసి పసుపును కూడా ఈ విధంగా బాగా కలపండి. ఇది కొద్దిగా ఉడుకు పట్టాలన్నమాట. అదేనండి ఇప్పుడు మనం టీ కదా పెడితే ఉడుకు వస్తుంది కదా, ఆ విధంగా పొంగు వచ్చేటట్టుగా ఒక్క మంట తగలనివ్వండి. ఇలా పొంగు వస్తేనే, అదేనండి ఉడుకు పడితేనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకూడదు, కొద్దిగా వెచ్చగానే ఉండాలి.
కొద్దిగా వెచ్చగానే ఉన్నప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడైతే దీన్ని ఒక గ్లాస్ లేకైతే పోసేసుకోవాలి. దగ్గుతో జలుబుతో ఎక్కువగా బాధపడుతూ ఉండే వాళ్ళైతే దీన్ని రోజుకు ఒక 2-3 సార్లు బాగా గొంతులేకి పోసుకొని పుక్కిలిచ్చినారనుకోండి, చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. త్రోట్లో ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిపోతుందన్నమాట. తప్పకుండా ఇలా రోజుకు ఒక 3-4 సార్లు అయితే చేసి చూడండి. ఎటువంటి ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక బిర్యానీ డబ్బా కానీ లేదంటే ఇలాంటివి చిన్నవి ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని అయితే ఒకటైతే తీసుకోండి. పెద్దవైతే ఇంకొక రకంగా వాడుకోవచ్చు, చిన్నవైతే నేనైతే ఆకుకూరలకైతే వాడుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తాను. ఒక ఇనుప కడ్డీని స్టవ్ పైన వేడి చేసేసి ఈ విధంగా హోల్స్ అయితే చేసేసేయండి. ఇనుప కడ్డీ లేకుంటే చాకునైనా చివరగా లాస్ట్లో ఉంటుంది కదా, దానైనా వేడి చేసేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసేయండి. చుట్టూరా కావాలంటే చుట్టూరా కూడా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసినామనుకోండి, ఇప్పుడైతే ఒక అద్భుతాన్ని అయితే చూస్తారు. మనము వంట చేసేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు, పుదీనా ఇవన్నీ కడుగుతూ ఉంటాం కదండి. అలాంటివి మనము గిన్నెలో కడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇటువంటి డబ్బా కనుక ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి కిచెన్లో, మనము ఆకుకూర కడిగేటప్పుడు ఈ విధంగా కడిగేసుకొని కూరలు అయితే వేసేసుకోవచ్చు. దీంట్లో ఇసుక ఏమున్నా కిందికి దిగిపోతుంది. అలాగే నీళ్ళు కూడా పూర్తిగా కారిపోతాయి కాబట్టి నీళ్ళు ఉంటాయనే టెన్షన్ కూడా ఉండదు. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరీ ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగుంది కదండి. పెద్ద డబ్బాలు అయితే చికెన్ ఇంకా వెజిటబుల్స్ కూడా కడుక్కోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, 2 మూతలను అయితే తీసేసుకోండి. కూల్ డ్రింక్వి కానీ వాటర్వి కానీ ఏవైనా సరే ఒక 2 మూతలను అయితే తీసేసుకోండి. తర్వాత ఈ విధంగా డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అవి కూడా 2 పీసెస్ అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడైతే ఈ క్యాప్కి అయితే ఈ విధంగా వెనక సైడ్న ఈ విధంగా అతికిచ్చేసేయండి. ఇలా 2 బాటిల్స్ మూతలు అయితే ఈ విధంగా అతికిచ్చేసేసేయండి. తర్వాత ఇది ఎక్కడ అతికించాలంటే మనకి స్విచ్ బోర్డు ఉంటుంది కదా, దానికి దగ్గరలో అతికించేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం మిక్సీ పట్టిన తర్వాత కానీ లేదంటే రైస్ కుక్కరు ఆన్ చేసి తర్వాత తీసేసిన తర్వాత కానీ ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా కింద వేసుకున్నాం అనుకోండి, తడి తగిలి తొందరగా పాడైపోతుంది. అలాగే షాక్ కొడుతుంది తడి తగలడం వల్ల. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి టెన్షన్ లేకుండా ఉంటుంది, చాలా రోజులు వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు మనము బ్రష్లు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఆ బ్రష్ల్ని మనం ఈ విధంగా కనుక తీసుకెళ్ళామనుకోండి దుమ్ము అంటుతుంది, ఏదైనా ఇబ్బంది అవుతుంది అనే టెన్షనే లేదనమాట. చూడండి, ఈ విధంగా ఒక జిప్లాక్ బ్యాగ్ని అయితే తీసుకోండి. ఈ విధంగా చివర్ల కింద అయితే ఈ విధంగా కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ కవర్లేకైతే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసేసినామనుకోండి, ఇంకా అది పడిపోతుందనే టెన్షన్ ఉండదు. అలాగే దానికి దుమ్ము కానీ మట్టి కానీ ఏదంటే అది అవుతుంది. మన బ్యాగ్లో దానికి ఏదైనా ఉంటే బ్యాగ్లో అదంతా దీనికి అంటుతుంది అనే టెన్షన్ కూడా లేదనమాట. నీట్గా ఉంటుంది. ఒక్క బ్రష్ కాకుండా 2-3 బ్రష్లైనా ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం మళ్ళీ పెట్టుకోవాలన్నప్పుడు కూడా పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు కిచెన్లో ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఉలికిపోతూ ఉంటుంది. చాలాసార్లు అయితే ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ అంతా పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని క్లీన్ చేయాలి క్లాత్తో అంటే మళ్ళీ క్లాత్ను కూడా ఉతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి, ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఏంటి అంటే ఆయిల్ పైన కొద్దిగా ఏదైనా పిండి, ఏ పిండి అయినా పర్లేదు, గోధుమ పిండి అయినా, జొన్న పిండి అయినా, మైదా పిండి అయినా, ఏదైనా ఈ విధంగా వేస్ట్గా ఉండే పిండిని అయితే వేసేసి ఈ విధంగా రుద్దేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మనం క్లాత్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. అలాగే సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా రుద్దేసి ఇంకా క్లీన్ చేసినామంటే సరిపోతుంది. మళ్ళీ క్లాత్తో తూడ్చి క్లాత్ ఉతకాల్సిన అవసరమే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము చాకుల్ని రోజు వాడుతూ ఉంటే మొద్దుబారిపోతాయి అన్నమాట. దీన్ని మనం బయటికి వెళ్ళి సాన పట్టించుకోవాలంటే అదొక పెద్ద పని. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పుని ఈ విధంగా బోర్లించేసి ఈ విధంగా బాగా ఇలా రుద్దినట్లు అన్నామనుకోండి, చాలా షార్ప్గా అవుతాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో వేస్ట్గా ఉండే ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. ఈ బాటిల్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉండం, కానీ చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసేసేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. కొద్దిగా పైనుంచి కొద్దిగా గ్యాప్ వదిలేసి ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన దాన్ని చూడండి, మధ్యలో కూడా కట్ చేయాలన్నమాట. ఇలా స్టిక్కర్ కావాలంటే తీసేసేయండి, లేదంటే అలానే పెట్టేసేయండి. మధ్యలో కూడా కట్ చేసేసేయండి. ఇలా చూడండి, ఇలా కట్ చేసేసినామనుకోండి, మనము చాకుతో వేడి చేయడం కంటే కట్ చేయడమే కొద్దిగా ఈజీ అవుతుంది. ఇలా మధ్యలో కట్ చేసేటప్పుడు ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది ఒక అద్భుతాన్ని అయితే చేస్తుంది. మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనం గాజులు అయితే తీసుకుని వెళ్తూ ఉంటాం కదా, వాటికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీన్ని అయితే తీసేసేయండి. ఇలా మధ్యలో హోల్ మాదిరి వచ్చేసింది కదా. ఇప్పుడు మనము గాజులు, మనము ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు చీరలకు మ్యాచింగ్ అనేసి రకరకాల గాజులు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, అది మనం బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం వెళ్ళేసరికి సగం పగిలిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా వాటర్ బాటిల్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక అద్భుతాన్ని అయితే చూస్తారు. ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనము ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్ బ్యాగులైనా పెట్టుకోవచ్చు, లగేజ్ బ్యాగులైనా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. మనం చూడండి, ఈ విధంగా ఇంకా మనం దేంట్లో కావాలన్నా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని పైనుంచి మూత పెట్టేసేయండి. మనం కట్ చేసిన మూత ఉంది కదా, దాన్ని కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసినామనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది. కావాలిస్తే ఇంకా పైన దాంట్లో కూడా ఇంకా పెట్టేసుకోవచ్చు గాజులు. ఈ విధంగా తీసుకెళ్ళామంటే మనకి పగిలిపోతుందనే టెన్షనే ఉండదన్నమాట. మనం బ్యాగ్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. మనం ఫంక్షన్లకు ఎన్ని రకాల గాజులు కావాలన్నా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకే చోట ఉంటాయి, అన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఏవి వేసుకోవాలనేది కూడా తెలుసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం ఒకవేళ పేపర్లో చుట్టినామంటే మళ్ళీ పేపర్ని అంతా ఓపెన్ చేసి వెతుక్కోవాల్సి వస్తుంది. లేదు అని అంటే వైట్ది ఉంటుంది కదండి కవర్లు, దాంట్లో చుట్టుకొని కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డజన్ ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి ఒక డబ్బానైతే తీసేసుకోండి. మనం ఏదైనా పార్సిల్ తెచ్చుకున్నప్పుడు వస్తుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అంటే 2 క్యాపులు, వాటర్ బాటిల్స్ క్యాపులు అయితే తీసుకోండి. దానికి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే ఈ విధంగా కట్ చేసేసేయండి. ఒక 2 పీసులు కట్ చేసేసి ఇప్పుడైతే ఈ క్యాప్స్కి అయితే అంటించేసేయాలన్నమాట. ఇది కూడా మనకు ఒక అద్భుతాన్ని చేస్తుందన్నమాట. చూడండి, మన కిచెన్లో మనం ఆడవాళ్ళం ఎక్కువగా మనము డబ్బులు సేవ్ చేసేదంటే కిచెన్లోనే. కిచెన్లో మనం ఏ విధంగా డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ టిప్ అయితే. మనము కిచెన్లో ఎప్పుడు గిన్నెలు కడుగుతూ సోప్ అయితే కరిగిపోతూ ఉంటుంది. సోపులు 4 రోజులు రావాల్సిన సోపు 2 రోజులకే అయిపోతూ ఉంటుంది. మామూలుగా అయితే ఇలాంటి 10 రూపీస్ అయితే కనుక మినిమం అంటే 10 డేస్ కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం నీళ్లు పెట్టేసి అలానే పెట్టేసినామంటే మొత్తం కరిగిపోతుంది అనమాట. అలా వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఇలా క్యాప్లకైతే స్టిక్కర్ అంటించేసి, అదేనండి డబల్ టేప్ ప్లాస్టర్ అంటించేసి దీంట్లో పెట్టేసినామనుకోండి, సబ్బు అనేది నీళ్ళున్నా కరిగిపోదు. ఒకవేళ మనం కరిగినా కూడా దాంట్లోనే ఆ వాటర్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఆ వాటర్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం ఒట్టిది పెట్టినప్పుడు సబ్బు అంతా ఆరిపోతుంది కాబట్టి సబ్బు అనేది కరిగిపోకుండా మనకు సబ్బు కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. దీంట్లోనే స్క్రబ్బరు అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇటువంటి డబ్బాలను పడేయకుండా ఈ విధంగా కొద్దిగా ఆలోచించి మనం కనుక వాడుకున్నాం అనుకోండి, మనమైతే వేస్ట్ కాకుండా మనమైతే డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. మనం నెలకు ఒక 5-6 సబ్బులు వాడాల్సిన ప్లేస్లో 2-3 సబ్బులను అయితే వాడేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పులు తెచ్చుకుంటాం కదా, పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం పప్పులు చాలా తక్కువగా వాడుతూ ఉన్నామనుకోండి, ఇవి అయిపోవాలంటే కనీసం అంటే ఒక 3-4 మంత్స్ పడుతుంది. అలాంటప్పుడు మనకి ఇవి తొందరగా పాడైపోతాయి, పురుగులు పడుతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి అని అంటే దీంట్లో ఒక 2-3 బిర్యానీ ఆకులను అయితే వేసేసేయండి. ఈ విధంగా బిర్యానీ ఆకులను వేసి పెట్టేసినామనుకోండి, ఇంకా పప్పులు అనేది తొందరగా పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. చాలా రోజుల వరకు వస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గ్లాసులు పైన స్టిక్కర్లు ఉంటాయి కదా, ఇవి ఒక్కసారి మనం కడిగేసినామనుకోండి ఇంకా దానికి అత్తుకొని పోతాయి, మనం తీయడానికి అస్సలు రావు. కొత్తవి అయితే కొద్దిగా వేడి చేసినామంటే వచ్చేస్తుంది. కానీ ఇలా ఒక్కసారి వాటర్తో కడిగిన తర్వాత ఇంకా అస్సలు రాదు ఆ స్టిక్కర్ అయితే, మనం ఎంత వేడి చేసినా కూడా రాదు. అలాంటప్పుడు మనం దాన్ని ఎంత రుద్ది రుద్ది రుద్దాల్సిన అవసరం లేకుండా, చేతులు నొప్పి పుట్టాల్సిన పని లేకుండా ఈ విధంగా కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ అయితే వేసి చూడండి. నెయిల్ పాలిష్ రిమూవర్ వేసి తర్వాత ఈ విధంగా మనం ఒక కాటన్ తీసుకొని ఈ విధంగా అన్నామనుకోండి, మొత్తం నీట్గా వచ్చేసింది అనమాట. అక్కడ స్టిక్కర్ ఉండిందా అనేటట్టుగా వచ్చేస్తుంది. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనకి చేతికి గమ్ము గమ్ముగా అతుక్కున్నట్లుగా అలా కూడా ఉండదన్నమాట. నీట్గా పోతుంది. అసలు అక్కడ స్టిక్కర్ ఉన్నట్టు కూడా మనకు తెలియదు. చాలా బాగా ఉపయోగపడుతుంది. గిన్నెలపైన కానీ డబ్బాలపైన కానీ దేనిపైన కానీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కువగా వాటర్లో తడుస్తూ ఉంటాం కాబట్టి లేడీస్ బట్టలు ఉతకడము, గిన్నెలు కడగడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా గోర్ల పక్కన స్కిన్ అంతా లేచిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి నొప్పి తీస్తూ ఉంటుంది, దురద పెడతా ఉంటుంది, మంట తీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే తీసుకొని ఆ గోళ్ళ చుట్టూరా స్కిన్ పైన మనకి ఎక్కడెక్కడైతే లేచి ఉంటుందో స్కిన్ అక్కడంతా ఈ విధంగా వ్యాజ్లిన్తో కనుక మసాజ్ చేసినామనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చేసినామంటే మనకి గోళ్ళు అనేది కూడా స్మూత్గా అవుతాయి. అలాగే ఎక్కడ స్కిన్ అనేది లేకుండా నీట్గా అయిపోతుంది. లేచినా కూడా తొందరగా తగ్గిపోయి సెట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ వాటర్ తాగిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం. ఏంటి ఉపయోగం అంటే ఒక వాటర్ బాటిల్ క్యాప్ని అయితే తీసుకోండి. ఈ క్యాప్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది చెప్తాను. మనము అల్లం గీరేటప్పుడు పైన అల్లానికి చెక్కు తీస్తాం కదండి, పొట్టు. అలా తీసేటప్పుడు ఈ విధంగా మనము క్యాప్తో కనుక తీసుకున్నాం అనుకోండి చాలా నీట్గా వస్తుంది. ఒక్కొక్కసారి మనకు అవసరమైనప్పుడు చాకులు స్పూన్లు కనిపించినప్పుడు ఈ విధంగా మనమైతే అల్లానికైతే పొట్టు అయితే తీసేయచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత ఈజీగా తీసేయచ్చు కదా. మనకి స్పూన్ లేకపోయినా చాకు లేకపోయినా పర్లేదు, ఈ విధంగా ఒక్క వాటర్ బ్యాట్ క్యాప్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకైతే అల్లం పైన పొట్టు అయితే తీసేసుకోవచ్చు. ఎలా ఉందండి టిప్పు? నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే చూడండి, మనమైతే వాటర్ బాటిల్ అయితే ఎక్కడికైనా జర్నీలకైతే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. మనం జర్నీలకు వెళ్ళేటప్పుడు మనకి ఒక్కొక్కసారి వాటర్ అనేది ఈ విధంగా ఒలికిపోతూ ఉంటాయి అన్నమాట. క్యాప్ ఎంత గట్టిగా పెట్టినా వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం బట్టల్లో పెట్టుకున్న, బుక్కుల దగ్గర పెట్టుకున్న మొత్తం తడిచిపోతాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనము ఒక కవర్ని అయితే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేయండి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసేసి ఈ వాటర్ బాటిల్కి అయితే పెట్టేసేయండి.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా బాటిల్ కనుక తొడిగేసినామనుకోండి, ఇంకా వాటర్ లీక్ అవుతుందనే సమస్యనే ఉండదు. మనం ఎక్కడ బట్టల దగ్గర పెట్టినా, బుక్కుల దగ్గర పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఒక్క చుక్క కూడా లీక్ కావడం లేదు. చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. ఆ టిప్పు ఏంటి అంటే చూడండి, మనమైతే రకరకాల గాజులు అయితే కొంటూ ఉంటాం కదా, చీరలకు మ్యాచింగ్ అని, డ్రెస్సులకు మ్యాచింగ్ అని, అలాగే కలర్ నచ్చిందనో లేదంటే స్టోన్స్ డిజైన్స్ నచ్చిందనో ఇలా రకరకాల గాజులు అయితే కొంటూ ఉంటాం కదా. గాజులు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి. మనకి గాజులు వేలు వేలు పెట్టి వందలు వందలు పెట్టి కొన్నప్పుడు మనకి అవి ఒక్కొక్కసారి స్టోన్స్ అనేది పోతూ ఉంటాయి, లేదంటే అతికియడంలో సరిగ్గా అతికించకుంటే ఓటు పోయినట్లు అవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఇలా చేసామనుకోండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది. అలాగే స్టోన్స్ కానీ దానిపైన ఉండే మెరుపు కానీ పోకుండా ఉంటుంది. మనకు కూడా వేసుకున్నప్పుడు అంటకుండా ఉంటుందన్నమాట మెరుపు. అది ఎలా చేయాలి, మనకి మెరుపు అంటకుండా ఉండాలంటే ఈ టిప్ను అయితే ఫాలో కండి. అలాగే గాజులు కూడా బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. స్టోన్స్ కూడా లూజ్గా లేకుండా దానిలోకే అతుక్కొని పోతాయి అన్నమాట, బాగా స్టిక్ అవుతాయి. అది ఎలా అంటే చెప్తానండి. చూడండి, ఈ విధంగా చివర్లు అయితే ఒక్కొక్కసారి ఓటు పోయినట్లు అవుతూ ఉంటాయి. అలా అతుక్కోకుండా కూడా ఈ విధంగా చేయడం వల్ల నీట్గా అతుక్కొని పోతాయి అన్నమాట. ఎలా చేయాలి అని అంటే చూడండి, మనమైతే మన ఇంట్లో ఇడ్లీ కుక్కర్ అయితే ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్ని అయితే తీసేసుకోండి ఈ విధంగా. తర్వాత దీంట్లో మనం ఇడ్లీకి ఎలా కింద వాటర్ పోస్తామో ఆ విధంగానే వాటర్ అయితే పోసేసేయండి. వాటర్ పోసేసి తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేసేయండి. దీంట్లో మనకి మెరుపు మెరుపుగా మనకి వేసుకుంటే చేతులకి మొహానికి అంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కదా, అలాంటి గాజులను అయితే పెట్టేసుకోండి. అలా గాజులను మనకి ఏవి కావాలనో అవి అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామనుకోండి, మనకు వాటిపైన ఉండే మెరుపు కానీ లేదంటే స్టోన్స్ కానీ లేసిపోకుండా ఉంటాయి. మెరుపు కూడా మనకి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే మనకి గాజులు అనేది ఓటు పోకుండా ఉంటాయన్నమాట. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి కొని ఉంటాం కదా, అవి పోయినాయంటే చాలా బాధగా అనిపిస్తుంది. అది కాక సెట్ గాజులు కాబట్టి ఒక్కటిపైన సరిగ్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా వేడి చేసామనుకోండి, కుక్కర్లో పెట్టేసి గాజులు కొద్దిగా వేడి అయ్యేంత వరకు పెట్టేసేయండి. ఎక్కువగా వేడి కావాల్సిన అవసరం లేదు. లైట్గా మనం గాజులను పట్టుకున్నామంటే వేడి కావాలి అంతే. అంతవరకు ఉడకనిచ్చేసి ఇంకా వేడి చేసి తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ అయిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత తీసి పెట్టేసుకోండి. ఇంకా మనం వేసుకున్నప్పుడు మెరుపు అనేది అంటకుండా ఉంటుంది. అలాగే గాజులకు ఉండే స్టోన్స్ అనేది పోకుండా ఉంటాయి. అలాగే ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా నీట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.